సార్ నమస్కారం యువ సామ్రాట్ గారు.
నమస్తే అండి.
సార్, sanathana dharma గురించి మన పవన్ కళ్యాణ్ పోరాడుతుంటే దాన్ని వెనక్కి లాగేవాళ్ళు కొంతమంది ఉన్నారండి.
ఆ! ఆ!
నేను డైరెక్ట్గా పేర్లు చెప్తున్నా.
ఆ!
ప్రకాష్ రాజ్ అనేవాడు ఆయనకి ఏంటి సంబంధం నాకు అర్థం అవట్లేదు.
అసలు ఈ ప్రకాష్ రాజ్ అనేవాడు ఒక పెద్ద సూడో సెక్యులరిస్ట్ అండి.
ఆ!
సూడో సెక్యులరిస్ట్ అంటే ఆహ్, సె- ఈ మన సనాతన ధర్మంలో కూడా ఏమంటుందంటే నీ మతాన్ని ప్రేమించు, వేరే మతాన్ని గౌరవించు.
హ్మ్. ఓకే.
మన సనాతన ధర్మంలో ఉండేది అదే.
అదే. ఆ!
మన సనాతన ధర్మంలో నేనే విశ్వం, నన్ను తప్ప, నా హిందుత్వాన్ని తప్ప ఇంకా వేరే మతాన్ని ఫాలో కావద్దు. మన సనాతన ధర్మంలో వేరే మతాన్ని కూడా గౌరవించే కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనోళ్ళు వెళ్ళి అన్ని కులాల్లోనూ అన్ని అన్ని మతాల్లోనూ పాడన్ అన్ని మతాల్లోనూ కలుస్తున్నారు.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు
అండ్ ఏ రోజు సనాతన ధర్మంలో ఎవరు దాన్ని తప్పుపట్టలేదు.
ఇప్పుడు నేను ఏలూరు అండి. అక్కడ ముస్లిమ్స్ వాళ్ళు ఉరుసు పెట్టేవారు. ఎంతో ఆనందంగా వెళ్ళేవాళ్ళం.
అండ్ అదే క్రిస్మస్ చర్చ్కి వెళ్ళే వాళ్ళము, కేక్లు ఇచ్చే వాళ్ళము.
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి చర్చికి వెళ్ళేవాళ్ళం. అవును.
చిన్నప్పుడు నేను క్యారల్స్ వెళ్ళే, ఏది క్యారల్స్కి వెళ్ళేవాడిని.
క్యాథలిక్ చర్చ్. ఆ!
క్యారల్స్ అని క్రిస్మస్ మంత్ వచ్చింది అంటే రాత్రి అంతా భజన, అంటే సత్యసాయి బాబా నగర సంకీర్తన అంటారు కదా, అలా నగర సంకీర్తన లాగా క్యారల్స్ అంటారు అనమాట దాన్ని.
అవును. తిరుగుతారు. అవును. హ్మ్.
దానికే వెళ్ళేవాడిని. చిన్నప్పుడు బైబిల్ చదివేవాడిని.
హ్మ్.
కానీ కానీ ఈ ప్రకాష్ రాజ్ అనేవాడుకి అసలు హిందూ ధర్మం మీదే కాదు, ఏ ధర్మం మీద కూడా ఒక అవగాహన లేదు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు తన పబ్బం గురించి తన పబ్బం గురించి ఏదో ఒక మతాన్ని విమర్శించి ఒక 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 వ్యక్తిగత మోడీకి తన మీద ఏది తిన్న పొలిటికల్ ఇంటెన్షన్స్ కి మోడీ మోడీతో పోల్చుకోవాలి, మోడీ లాగా అవ్వాలి అన్న కోరికతో ఆ సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఈ చిల్లర కామెంట్లు చేస్తాడు పవన్ కళ్యాణ్. నేను చెప్పి ఇప్పుడు అంట మత ఘర్షణలు అవుతాయంట.
హ్మ్.
లడ్డూలో, మా లడ్డూలో నువ్వు అడల్టెడ్ గీ ఎలా కలిపావు జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నించిన దానికి పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్పవారంటే, ఎవరో చేసిన తప్పు, ఎవడో ప్రభుత్వంలో ఎవడో చేసిన తప్పుకి ఈయన ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు.
హ్మ్. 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 అవును.
మమ్మల్ని క్షమించు దేవా, మానవాళిని క్షమించు దేవా, ఇంకో వరదలు తీసుకురాకు దేవా, ఇంకో భూకంపాలు దేకు దేవా, నేను ప్రాయశ్చిత్తం చేస్తున్నాను, నా నిండు మనసుతో నేను ప్రాయశ్చిత్తం చేస్తున్నాను, మేము చేసిన తప్పిదాన్ని మమ్మల్ని క్షమించు అని వీడియో అని మమ్మల్ని క్షమించు అని దీక్ష చేస్తున్న దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఈ ప్రకాష్ రాజ్ అనేవాడు కడుపుకి అన్నం తింటున్నాడా, అశుద్ధం తింటున్నాడా, లేకపోతే మంది గొద్దలు తింటున్నాడా అన్నది నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. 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 ప్రజలను కాపాడు. ప్రజలను కాపాడు. హ్మ్. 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 హ్మ్.
ఆయన ఏంటి, ఆయన చేసిన తప్పుకు ఆయన ఆయన దీక్ష తీసుకోవట్లేదు.
హ్మ్.
ఆయన ఎవరో ప్ర ప్రభుత్వంలో చేసిన ఆహ్, తప్పుకి, డబ్బులకి కక్కుర్తి పడి గత ప్రభుత్వంలో చేసిన ఆహ్, తప్పిదానికి ఈయన మమ్మల్ని క్షమించు దేవా అని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే దాన్ని కూడా విమర్శిస్తున్నాడు.
అవునండి. హ్మ్.
దానివల్ల మత కల్లోలు అవుతాయని మభ్యపెడుతున్నాడు.
హ్మ్.
యూజ్లెస్ ఫెలో అండి ప్రకాష్ రాజ్ అనేవాడు.
ఇప్పుడు వచ్చి మాట్లా ఇప్పుడు నేను వచ్చి మాట్లాడ అక్కడే చెప్పొచ్చు కదా! ఇప్పుడు వీడియో చేస్తున్నాడు అక్కడే, అది కాదండి అని ఏదో చెప్పొచ్చు కదా!
ఆ! నేనొచ్చి చేస్తా, ఆహ్, నేనొచ్చి చెప్తా అంటే ద- దీన్ని కూడా ఇప్పుడు ఆబ్వియస్ గా పవన్ కళ్యాణ్ నేనొచ్చి చెప్తా, నేను దీక్ష చేస్తా దీని గురించి అని ప్రకాష్ రాజ్ లాంటి వాడు కనుక ఇప్పుడు తెలుగు నేల మీద అడుగు పెట్టాడు అనుకోండి, అడుగు పెడితే ఏంటి, అన్నెసెసరీ అటెన్షన్, అన్నెసెసరీ గొడవలు అని అతన్ని సుమోటోగా అరెస్ట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల అతనికి వచ్చే మైలేజ్ కావాలి. అతనికి అతనికి నిజంగా ఈ డి- ఈ ఇష్యూ డిస్కషన్ చేయాలి అనుకుంటే అతను ఏదైనా ఛానల్ కో ఇంటర్వ్యూ ఇవ్వచ్చు, జూమ్ జూమ్ లో ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తున్నారు ఈ దీక్ష అంటే, పవన్ కళ్యాణ్ గారు వెరీ క్లియర్ గా చెప్పారు, నేను ఎందుకు దీక్ష చేస్తున్నాను, మానవ తప్పిదం అయింది కాబట్టి మమ్మల్ని క్షమించు దేవుడా, ఇంకో ఉపద్రవాలు దేవుకు దేవుడా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడలో అంత పెద్ద వరద వచ్చింది, ఇలాంటివన్నీ అవుతే వరదలు భూకంపాలు కాకపోతే ఇంకేం వస్తాయండి, కరోనాలు ఇలాంటివి కాకపోతే.
అవును. అవునండి.
అందుకే ఆయన వచ్చాడు, కరోనా వచ్చింది.
హ్మ్. అవును, నిజమండి. ఇప్పుడు ఇప్పుడు కార్తీ క్షమాపణ చెప్పాడండి తప్పు తెలుసుకుని.
అవునండి.
దానికి ప్రకాష్ రాజ్కి సంబంధం ఏముంది? అంటే నువ్వు ప్రకాష్ రాజ్కి అంటాడంటే పవన్ కళ్యాణ్ని.
ఇప్పుడు మన లడ్డూల మీద, మన లడ్డూల మీద, మన దేవుడి మీద జోకులేంటి?
హ్మ్.
ఆడియో రిలీజ్ అన్నప్పుడు ఆ సినిమా, ఆ సినిమా ఎలా ఉంది, సినిమా బాగుందా బాగాలేదా, ఆ, ఆ సినిమాలో ఎవరెవరు ఆ, పనిచేశారు, ఆ సినిమాలో టెక్నీషియన్స్ ఎవరు, దాని గురించి చెప్పు.
హ్మ్. అవునండి. హ్మ్. ఆ!
నీ, నీ సినిమా ఏం డివోషనల్ సినిమా కాదు.
అవును.
ఇప్పుడు నా లడ్డు వద్దు, లడ్డు చాలా కాంట్రవర్సీ టాపిక్ అంటే మా, మా, మా లడ్డు ఎక్కడి నుంచి వస్తున్నావు, తిరుపతి నుంచి వస్తున్నావు, చిన్న తిరుపతి కానీ పెద్ద తిరుపతి కానీ తిరుపతి నుంచి వస్తున్నావు అంటే వెంకటేశ్వర స్వామి లడ్డు తెచ్చావా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అలాంటిది, అలాంటిది ఒక ఆడియో ఫంక్షన్లో, ఒక ఆడియో ఫంక్షన్లో మనకి అంత పవిత్రమైనది లడ్డు, మహాప్రసాదం మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి పవిత్రమైన లడ్డుని హేళనగా ఇప్పుడు లడ్డు కాంట్రవర్సీ ఇలా అంటే అది, అది తప్ప కాదా?
హ్మ్. హ్మ్. అవునండి.
అందుకే పవన్ కళ్యాణ్ గారు అతి, నాకు తెలిసి అంత మెత్తగా పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇవ్వటం నేను ఎప్పుడూ చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఎంత మెత్తగా అన్నారు, మా లడ్డు అన్నది మా ఇంటిగ్రల్ పార్ట్, మా నమ్మకం, మా ఏడుకొండల వా-, స్వామి ప్రసాదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని గురించి జోక్స్ వేయకండి. ఆడియో ఫంక్షన్ వాళ్ళు మీ టెక్నీషియన్స్ గురించి మాట్లాడండి, మీ మ్యూజిక్ గురించి మాట్లాడండి.
హ్మ్. అవునండి.
ఆయన ఫిలిం ఫీల్డే కదా.
అప్పుడు ఆయన సారీ చెప్పాడు కార్తీ.
ఆ, ఏ, అది, అది అక్కడితో సమసిపోయిన ఒక వివాదం.
చెప్తే మళ్ళీ ప్రకాష్ ఏమంటాడంటే
దాన్ని దా చెప్పా కదా, ప్రతి దానికి, ప్రతి దానికి ఈయన మ-, ఈ ప్రకాష్ రాజ్ అనే వాళ్ళు ముందుకు వస్తాడు, వచ్చి అందులో ఎంతో కొంత మైలేజ్ తీసుకోవాలని, ఆ, sanathana dharma, ధర్మం మీద విషం కక్కి వెళ్ళిపోవాలి అని, ఆ, చూస్తున్న ఒక చీడ పురుగే ప్రశా-, ప్రకాష్ రాజ్.
హ్మ్. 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 అవునండి. నాకు నాకేమనిపిస్తుందంటే అంటే నాకు పర్సనల్గా నాకేమనిపిస్తుందంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఏదన్నా మనం విమర్శిస్తాం అనుకోండి, మనం ఫేమస్ అయిపోతామండి.
అదే అందుకే, అదే అదే అందుకే ట్రై చేస్తున్నాడు.
అదొకటి నాకు అనిపించింది ప్రకాష్ రాజు.
కానీ ఆ తన పప్పులు ఏం ఉడకవు.
పవన్ కళ్యాణ్ మోడీ గారే చెప్పారు, ఏ పవన్ అయ్యా ఏ ఆంధీ ఆంధీ అని.
హ్మ్. <laughs> అవును.
పవన్ అంటే హిందీలో చిరు చిరుగాలి అనమాట, చిన్న గాలి అంటే చిన్న గాలి, ప్లెజెంట్ ఇది.
ఓక్ ఆ! ఏది? హ్మ్. కానీ అదొక తుఫాను.
అయితే అయితే మోడీ గారు ఏమన్నారంటే ఇది చిన్న గాలి కాదు, ఇదో ప్రపంచం, ఏ ఆంధీ అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవునండి.
కానీ నిజంగా అలానే ఆయన పర్ఫార్మెన్స్ కానీ,
హ్మ్. హ్మ్.
అంటే గత ఎన్నికల్లో ఆయన పర్ఫార్మెన్స్ కానీ, అతను యూత్ ని మోటివేట్ చేయడం కానీ, ఆయన గురించి హైదరాబాద్ హైదరాబాద్ పక్క రాష్ట్రాల నుంచే కాకుండా ఈసారి అమెరికా, ఆస్ట్రేలియా నుంచి కూడా వచ్చి ఓటేశారు.
హ్మ్. హ్మ్. అవునండి. అంత అభిమానం ఉందండి.
అంత అభిమానం ఉంది.
హ్మ్.
అంటే ఒక టికెట్ రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నా పోనీ.
హుహు. <laughs> ఓటేద్దామని.
సో సో దాని ముందు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎక్కడ ఎక్కడ తూగలేదు.
హ్మ్. తగ్గేదే. అదే.
ఐదు వేలు ఇస్తాను, పదివేలు ఇస్తాను అంటే నేనే మూడు లక్షలు ఇచ్చొచ్చి ఓటేస్తాను, నువ్వే ఇచ్చేది.
అవునవును. అయితే యువ సామ్రాట్ గారు నా డౌట్ ఏంటంటే ఈ ప్రకాష్ రాజ్ ఉన్నారు కదండీ! మొన్న మా దాంట్లో చిరంజీవి గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారండి. అంటే విష్ణు ఎదురుగుండా విష్ణు మీద పోటీ చేసినప్పుడు అది ఎలా మర్చిపోయాడు అని అర్థం అవ్వట్లేదు.
అదే అండి విశ్వాసం, విశ్వాసం లేని కుక్కలు ఉంటాయండి కొన్ని.
ఆ! అలా అంటారా? ఆ!
ప్రతి ఒక్కరికి అది ప్రకాష్ రాజ్ గారికే చెల్లింది.
హ్మ్. హ్మ్.
తిన్నింటి బాసాలు లెక్క పెట్టడం, తిన్న ప్లేట్లో ఎరగడం, ఇట్లాంటివన్నీ ప్రకాష్ రాజ్ గారికే చెల్లుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్. ఇకనైనా అంటే అర్థం చేసుకొని అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో అన్నారనేది
ప్రకాష్ రాజ్ గారు as an actor is a very good actor అండి.
హ్మ్.
As a politician he's a disaster.
Okay.
I don't I don't like Pawan Kalyan as an actor.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని కాదు, నేను నాగార్జున గారి అభిమాని.
హ్మ్.
ముందు చిరంజీవి గారి అభిమాని, తర్వాత నాగార్జున గారి అభిమాని.
అవును. యో ఆ! ఆ!
పవన్ కళ్యాణ్ గారు as an individual, as a politician నేను నూటికి నూరు మార్కులు వేస్తా.
అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కష్టపడి ఇలాంటి లైట్లలో నలిగిపోయి సంపాదించిన డబ్బు డబ్బుతో ప్రజలకి ప్రజలకి ఏదన్నా మంచి చేద్దాము అని అన్ని మాటలు, అన్నేళ్ళు, అన్ని మాటలు, అన్ని కష్టాలు ఎదురు చూసి ఎండనక వాననక ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరిగి అంత కష్టపడి అంత కష్టపడి ఆ తన డబ్బులు, తను లీగల్ గా సంపాదించిన డబ్బులు ప్రజల గురించి ఉపయోగపడి ఇంతమంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించగలిగారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ?
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవునండి. హ్మ్.
ఒక ఒక నుంచున్న ఒక దాంట్లో మీకు ఒక క్లారిటీ లేదు.
హ్మ్. అవునండి.
మీరు ఆ నియోజకవర్గానికి ఏం చేస్తారో చెప్పలేదు.
హ్మ్.
మీకు అందుకే అలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటున్నాను.
ఇంకోటండి యువ సామ్రాట్ గారు నాకు అర్థమైంది ఏంటంటే, మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ అంటే మీరు అన్నట్టు ఏదో అనుకున్నారు కానీ ఇప్పుడు మొత్తం ఇండియా అందరూ కూడా sanathana dharma గురించి మాట్లాడినప్పుడు ఎస్ మాకు ఒక ఆయన వ్యక్తి ఉన్నాడు అని తెలిసింది.
ఆయన చేసిన డిమాండ్ చాలా సహేతుకంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, టెంపుల్స్ అన్ని sanathana dharma బోర్డ్ అని ఒకటి పెడితే మన మన ఆచారాలు, మన కట్టుబాట్లు, మన
హ్మ్. ఆ! హ్మ్. ఎందుకంటే ముస్లిమ్స్‌కి వక్ఫ్ బోర్డ్ ఉంది. మిషనరీస్ ఉన్నాయి.
ఉన్నాయి, భూములు ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు మనం చూస్తాము ఎన్నో ఊర్లలో దేవాదాయ భూములన్నీ కాజేశారు.
అవును.
మన వాళ్ళు కాజేశారా, ఎవరు కాజేశారా, పొలిటీషియన్స్ కాజేశారా అన్నది వదిలేద్దాం.
హ్మ్. హ్మ్.
కానీ దేవాలయాల భూములన్నీ కాజేశారు.
హ్మ్.
ఆ కాజేసిన ఇప్పుడు దేవుడు మాన్యాలను కాజేశారు.
అవును.
ఆ మనం గతంలో చూసాము కొన్ని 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 చోట్ల దేవాలయాల్లో చోరీలు కూడా అయ్యాయి.
హ్మ్.
అదే ఈ సనాతన బోర్డు కింద గనక ప్రతి టెంపుల్ వస్తే మన మనో మనోభావాలకి తగ్గట్టు మన భక్తులకి ఆ సౌకర్యాలు చేస్తూ, ఇప్పుడు అన్ని రోజులు తిరు తిరుమల దేవుడు తిరుమల దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకి, తలా తోకా లేని పథకాలకి డబ్బులు ఎవరు ఇచ్చారు?
ఓకే. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు.
అవునండి. <chuckles> అవును.
ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన డబ్బులు, ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన డబ్బులు అక్కడ సదుపాయాలు మీరు ముందు చూస్తే క్యూ లైన్ లో ఉన్న వాళ్ళు క్యూ లైన్ లో ఉండాల్సిందే.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అలా చేసేవాళ్ళండి.
హ్మ్.
అలా అసలు ఏమీ ఉండేది కాదు.
అవును.
ఇప్పుడు చూడండి, ఎక్కడ పడితే అక్కడ టిఫిన్లు పెడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ చిన్నపిల్లలకి పాలు ఇస్తున్నారు, మజ్జిగలు ఇస్తున్నారు, నీళ్లు అవైలబిలిటీలో పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి కంపార్ట్మెంట్ లో మంచిగా ఏసీ, నీట్ గా ఒక ఆర్గనైజ్ స్ట్రక్చర్.
హ్మ్.
ఒక్కసారి ఇప్పుడు ఈ నామినేటెడ్ పదవులు అయిపోయాక తిరుమల బోర్డు అన్నది తెలిసాక నాకు తెలిసి మన తిరుమల వాటికన్ సిటీని కూడా దాటిపోతుందేమో అన్న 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 ఒక కాన్ఫిడెన్స్ ఉంది అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. జరగదు. అవును. అన్న ఒక భావనొస్తుంది మనకి. హ్మ్.
కాకపోయినా పర్వాలేదు, కానీ మన మన భక్తులకి మంచి సౌకర్యాలు, మన మన దేవుడి పవిత్రతని కాపాడి, మన సనాతన ధర్మాన్ని కాపాడి, మన మన దగ్గరికి గుడి దేవుడి దర్శనం గురించి వెళ్ళే ప్రతి పేదవాడికి ఆ అయినంత ఈజీగా దర్శనం అయిపోతే అంతకన్నా కావాల్సింది ఇంకేముందండి ఎవరికైనా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవునండి. హ్మ్. ఇంకోటండి, ఈ వీడియోలో నాకు కావాల్సింది ఏంటంటే, మీరు మిగతా వీడియోలు చూసాం. కానీ మీ లుక్ మారిపోయింది. మా ఈ వీడియోలో మా వాళ్ళందరూ చెప్పండి. ఎందుకు అసలు అంటే నిన్నటి వరకు ఒకలా ఉన్నారు. ఈ వీడియోలు మాకు వేరే కనిపిస్తున్నారు.
అంటే ఒక చిన్న ఒక మూవీలో ఒక మూవీలో పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తున్నాను, అందుకని ఈ కొత్త
ఆహా! హ్మ్. ఓకే. ఈ కొత్త లుక్ అన్నమాట. చాలా బావుంది.
Thank you.
నేను మీకేంటంటే ముఖ్యంగా మీ వాయిస్ నేను లైక్ చేస్తానండి.
అయ్యో అయ్యో thank you so much sir.
You you I like your voice.
మీలాంటి మా మాస్టర్ దగ్గర నుంచి మాస్టర్ గారి దగ్గర నుంచి కాంప్లిమెంట్ పొందిన శిష్యుడు.
<laughs> <laughs> నిజంగా వాయిస్ మీరు డబ్బింగ్ మరి ఎవరు అడిగారో లేదో నాకు తెలీదు గానీ, నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో మీరు ఎందుకంటే మీరు అమెరికా నుంచి వచ్చారు.
ఆహాహా.
ఎన్ఆర్ఐ మీరు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మటుకు నా ఫోకస్ అంతా ఈ బెట్టింగ్ భూతాన్ని మన దేశం నుంచి తరిమి కొట్టాలి, ముందు రాష్ట్రం నుంచి, మన రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి, తర్వాత దేశం నుంచి తరిమి కొట్టాలి అన్న ఆశయంతో పనిచేస్తున్నాను.
హ్మ్. అబ్బా! తరిమికొట్టాలని. హ్మ్. అదండి.
ముందు ఇది చేస్తాను, తర్వాత నిజంగా అను నిజంగా ఒకవేళ ఎవరన్నా అప్రోచ్ అయితే మటుకు డెఫినెట్గా వాళ్ళకి
హ్మ్. హ్మ్. ఏ విధంగా అయితే హెల్ హెల్ప్ చేయాలో ఆ విధంగా హెల్ప్ చేస్తారు.
డెఫినెట్గా.
ఇదండి యువ సామ్రాట్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.
నమస్తే అండి, thank you so much.